ఇక వెల్ఫేర్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే మీరు క్యాంపెయిన్లో చెప్తున్నారు మీరు కూడా చాలా సందర్భాల్లో వాస్తవాన్ని కూడా రెండు పాయింట్ ఏడు ఒక్క లక్షల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ప్రజలకు పంచారు మీరు చాలామందికి ఆన్సర్ చేసి ఉంటారు కానీ ఎగైన్ నాకు అడగాలనిపిస్తుంది ఈవెన్ తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు అక్కడ కేటీఆర్ని వీళ్ళందరూ కూడా అడిగాను ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం పేరుతో పేద ప్రజలకు వాళ్ళ వెల్ఫేర్ కోసం అని చెప్పి మీరు దోచి పెడుతున్నారు దోచి వాళ్ళకి పెడుతున్నారు అనేది ఒక చర్చ ఉంది మీరు ఫేర్గా చెప్పండి దీని మీద మీ ఒపీనియన్ ఏంటని బేసిక్లీ వన్స్ అగైన్ ఇట్స్ అ ట్రాన్స్ఫర్మేషన్ వన్స్ అగైన్ ఒక ఐ థింక్ యూస్ అ బిగ్గర్ వర్డ్ ఇట్ ఈస్ రెవల్యూషన్ ఇన్ని కోట్ల మందికి బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయించడమే కాకుండా డీబీటీ పద్ధతిలో వాళ్లకు ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడ వివక్ష లేకుండా నేరుగా వారి ఖాతాల్లోకే నేరుగా వారి చేతికే అర్హతే ప్రమాణంగా బటన్ నొక్కడం నేరుగా వాళ్ళకి వెళ్ళిపోవడం ఇటువంటి ట్రాన్స్ఫర్మేషన్ ఇటువంటి రెవల్యూషన్ గతంలో ఎప్పుడు జరగల ద బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఇన్ డూయింగ్ సో ఇస్ ఇది డైరెక్ట్లీ ఇన్ టు దేర్ హ్యాండ్స్ ఆ ప్రతి ఇచ్చేది కూడా ఇట్ ఈస్ నన్ ఆఫ్ దీస్ థింగ్స్ ఆర్ డోల్స్ ఏదో ఊరికే ఇయ్యడం కాదు ఇంతకుముందు నేను చెప్పిన ఎవ్రీథింగ్ హ్యాస్ అ పర్పస్ ఒక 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 అమ్మఒడి ఇస్తున్నాము అని అంటే అమ్మఒడి ఇవ్వకపోతే మనం మన ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ప్రైమరీ జిఆర్ రేషియో అంటే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఇన్ టు స్కూల్స్ ప్రైమరీ జిఆర్ రేషియో మనం దేశంలోనే అట్టడుగు స్థానంలో ఉంటుంది అంటే మన పిల్లలు రేపు పొద్దున వీళ్ళ బ్రతుకులు మారాలి అని అంటే ఇది ఓన్లీ వెపన్ వాట్ వీ కెన్ గివ్ దమ్ ఇస్ ఎడ్యు ఇస్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ కన్నా ఇవ్వలేకపోతే పదహైదేళ్ళ తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రం ఇదే పరిస్థితిలోనే ఉంటుంది ఆంధ్ర రాష్ట్రం ఎదగాలి అని అంటే మన పిల్లల్లో ఉన్న టాలెంట్ ఎదగాలి అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితేనే జరుగుతుంది సో క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద మన పెట్టుబడి అమంగ్స్ సో మెనీథింగ్స్ అమోడీస్ ఆల్సో తల్లులను ప్రోత్సహిస్తాం ఇంతకుముందు నేను చెప్పినట్టు అరవై రెండు శాతం ఉపాధి అవకాశాలు వచ్చేది వ్యవసాయం మీద యాభై పర్సెంట్ రైతులు లెస్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ యాభై పర్సెంట్ ఆఫ్ ది రైతులు లెస్ దెన్ హాఫ్ హెక్టార్ డెబ్బై పర్సెంట్ రైతులు లెస్ దెన్ వన్ హెక్టార్ వీళ్లకు ఇన్స్టిట్యూషనల్ ఫైనాన్స్ కూడా అంతంత మాత్రమే పెట్టుబడి కోసం రెండు రూపాయలకు మూడు రూపాయలకు వడ్డీలు తీయాల్సిందే వీళ్ళకి పదమూడు వేల ఐదు వందలు అనేది ఒక పర్పస్ రైతు భరోసా కింద ఎనభై పర్సెంట్ ఆఫ్ ది ప్రొడక్షన్ కాస్ట్ ఫర్ ఎనభై పర్సెంట్ ఆఫ్ ది క్రాప్స్ అట్లీస్ట్ అన్న జరిగితే గ్రోత్ అనేది ఉంటుంది ఇళ్ళలో పెట్టే ప్రతి రూపాయి ఇట్ ఇట్ కమ్స్ బ్యాక్ యాజ్ గ్రోత్ చేయూత కన్సిస్టెంట్గా సేమ్ పర్సన్ వి హ్యాండ్ హోల్డ్ హ్యాండ్ హోల్డింగ్ ఒకటే కాదు ఇన్స్టిట్యూషనల్ ఫండ్ ఇన్స్టిట్యూషన్ బ్యాంక్స్తో లోన్లు ఇప్పించడం మల్టీనేషనల్ కంపెనీస్తో టైర్ ఇప్పించడం ఐటీసీ రిలయన్స్ ప్రాక్టర్ అండ్ క్యాంపుల్ వాళ్ళకు ఆపర్చునిటీస్ బిజినెస్ ఆపర్చునిటీస్ చూపించడం వాళ్ళు వ్యాపారాలు చేసుకునేటట్టుగా వాళ్ళకు తోడుగా ఉండడం సేమ్ పర్సన్కు చేయడం వల్ల వాళ్ళు ఈ పెట్టుబడి ఈ డబ్బులు పెట్టుబడిగా మార్చి ఏదో ఒక వ్యాపారం చేస్తూ వాళ్ళంతో సంపాదించుకుంటూ దే కాంట్రిబ్యూట్ టు ద గ్రోత్ ఎవ్రీథింగ్ హ్యాస్ ఎ పర్పస్ నన్ ఆఫ్ దీస్ థింగ్స్ యూ కెన్ సే దట్ దే ఆర్ నాట్ కాంట్రిబ్యూటింగ్ అని ఆశరా ఒకవేళ ఆసరా లేకపోతే పద్దెనిమిది శాతానికి ఎగబాకిన ఓవర్ డ్యూసు ఎన్పిఏసు సి గ్రేడు డిగ్రేడు సంఘాల కింద కన్వర్ట్ అయిపోయిన సంఘాలన్నీ ఆల్మోస్ట్ కోటి మంది అక్కచెన్నెమలు కొలాబ్స్ కానీ ప్రజలు సోమరిపోతులుగా మార్చే ప్రయత్నం ఇదంతా డిపిటీ ఇవ్వటం ద్వారా వారు మారిపోతున్నారు మీ విపక్షాలన్నీ చాలామంది అనుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది అంత అవసరమా అనేవాళ్ళు కూడా ఉన్నారు సోమరిపోతులు అనే మాట ఎవరంటారు అని అంటే పెత్తందారులు మీకు ఒకరికి మంచి చేస్తూ ఉంటే దానివల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతా ఉన్నాయని అంటే ఆ బాగుపడే కార్యక్రమంలో బాగుపడుతున్నాయి అనేది బాగుపడే పిక్చర్ మీకు కనపడకపోతే దాంట్లో నెగిటివిటీ మాత్రమే కనిపిస్తూ ఉంటే అటువంటి వ్యక్తులు పెత్తందారులు అంటారు వాళ్ళను దే ఆర్ నాట్ కాల్ కానీ ఎన్ని రోజులు ఇట్లా డబ్బులు ఇచ్చుకుంటూ పోతాం ఎన్ని రోజులు ఇట్ ఇట్ ఈస్ నాట్ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే చేయుత ఇస్ ఫోర్ ఇయర్స్ వీ ఎక్స్టెండెడ్ బై అన్ ఫోర్ ఇయర్స్ బట్ ఫర్ వాట్ పర్పస్ వాళ్ళు ఈ డబ్బుతో ఒక పెట్టుబడి పెడతారు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అంతో ఎంతో సంపాదించుకునే పరిస్థితికి రావాలి అది వచ్చేదాకాను వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఏ రకంగా బతకగలుగుతారు ఏ రకంగా కాంట్రిబ్యూట్ చేయగలుగుతారు గ్రోత్కు అమ్మఒడి ఇవ్వకపోతే పిల్లలకు మనం ఏ రకంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ వైపు పిల్లల్ని తీసుకొని పోగలుగుతాం రైతన్నకు రైతు రైతు భరోసా కింద ఇవ్వకపోతే ఏ రకంగాను రైతును సపోర్ట్ చేయగలుగుతాం పెట్టుబడి కోసం సహాయంగా ఇవ్వకపోతే అండ్ ఇటువంటివన్నీ సోమర్పోతులు చేసే కార్యక్రమం అని చెప్పి ఎవడన్నా అన్నాడు అనుకో అసలు వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది వాళ్ళ బుర్రలు ఎలా ఉన్నాయి రైతులకు ఇచ్చే రైతు భరోసా సోమరిపోతున్న చేసేందుక తల్లులకు పిల్లలను బడులకి బడులకు పంపించి నేను ప్రోత్సహించే ఇచ్చే కార్యక్రమం చేస్తే తల్లు సోమరిపోతున్న చేసేందుక చేయూతనిస్తూ ఈబీసీ నేస్తం ఇస్తూ కాపు నేస్తం ఇస్తూ వీళ్ళందరికీ వీళ్ళు నిలబడేట్టుగా ఆర్థికంగా ఏదో ఒక వ్యాపారం వీళ్ళు చేసుకునేట్టుగా సపోర్ట్ చేసే కార్యక్రమం చేస్తే సోమరుపోతులు చేసి చేసేదాని కోసమా కానీ ఎండ్ ఉండాలి కదా ఇప్పుడు మీరు సంవత్సరానికి యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు డబ్బులు జనాలకు పంచుతున్నారు ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఒక అపప్రద ఏంది అని అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆస్తులు అమ్ముతున్నారు తనఖా పెడుతున్నారు ఆ తనఖా పెట్టిన డబ్బులన్నీ పంచుతున్నారు అని నెంబర్ వన్ ఇలా పంచడం వల్ల డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు అంటే కొంతమంది సోకాళ్ళు కొంతమంది ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు తనుకున్న తరహాలో డెవలప్మెంట్ జరగట్లేదు అని నెంబర్ త్రీ ఎన్ని రోజులు ఇట్లా డబ్బులు ఇస్తారు దానికంటే వాళ్ళు ఉపాధి అవకాశాలు పెంచితే వాళ్ళు బాగుపడతారు కదా వాళ్ళు ఎర్న చేయగలుగుతారు కదా ఎర్న చేసేది అంటే చేపలు తింటాం డీపీటీ ఇచ్చి చేపలు తింటాం కదా చేపలు పట్టడం నేర్పించవచ్చు కదా అంటారు సో నువ్వు చెప్పినట్టుగా చేపలు పట్టడం నేర్పించడం కోసమే కదా ఇవన్నీ చేసేది చేయూత అనేది వరుసగా నాలుగు సంవత్సరాల పాటు చేయి పట్టుకొని నడిపిస్తూ చేపలు ఎలా పట్టాలో నేర్పించడమే చేయూతా ఇరవై ఆరు లక్షల మందికి చేయు ఇస్తే అందులో దాదాపు ఆరు లక్షల మంది ఇవాళ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బిజినెసెస్ గేదెలు కొనకడము ఆవులు కొనడము షాపులు పెట్టడము కనిపిస్తూ ఉన్న బిజినెస్లు ఆల్రెడీ చేస్తూ ఉన్నారు సో నువ్వు చే నువ్వు చేయబట్టుకుని చేపలు పట్టడం నేర్పించడం కాకపోతే ఇదేంటి మరి అండ్ రాష్ట్రానికి సంబంధించి ఇంతకు ముందు ఇదే రాష్ట్రం ఇప్పుడు ఇదే రాష్ట్రం ఇంతకు ముందు ఇదే బడ్జెట్ ఇప్పుడు ఇదే బడ్జెట్ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అప్పులు కూడా గ్రోత్ రేట్ పరంగా అప్పుడు గ్రోత్ అప్పుల గ్రోత్ రేట్ అప్పటికన్నా ఇప్పుడే తక్కువ ఎస్ ఇన్ఫ్యాక్ట్ నేను మొన్న మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు మన అసెంబ్లీలోనూ డీటెయిల్డ్గా నేను ప్రజెంటేషన్ ఇచ్చిన కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ చంద్రబాబు నాయుడు హయాంలో దాదాపుగా ట్వంటీ పర్సెంట్ పైన ఉంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ మన ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఇస్ ఫోర్టీన్ అండ్ హాఫ్ పర్సెంట్ మరి ఆయన హయాంలో ఇరవై పర్సెంట్ పైన ఉన్న కంపౌండెడ్ యానివల్ గ్రోత్ రేట్ ఆయన ఎక్కువ అప్పు తీసుకొచ్చాడా అంతకన్నా తక్కువ పద్నాలుగు పర్సెంట్ చిల్లరలో ఉన్న మనం ఎక్కువ తీసుకొచ్చినామా డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు డబ్బులు ఇంతకు ముందు ఉన్నాయి అప్పుడు ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి అప్పుడు జన్మభూమి కమిటీలతో మొదలు పెడితే చంద్రబాబుకింత దత్తపుత్రుడికింత దోచుకోవడము దోచుకున్నది పంచుకోవడము ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఈరోజు ఎక్కడ లంచాలు లేవు ఈరోజు ఎక్కడ వివక్ష లేదు నేరుగా బటన్ నొక్కుతున్నాం నేరుగా నాకు కుటుంబాల ఖాతాల్లోకి వారి చేతికి నేరుగా డబ్బులు పోతూ ఉన్నాయి సేమ్ ఇస్ హ్యాపెనింగ్ అప్పుడు ఉన్న డబ్బులే ఇప్పుడు మోర్ ఫోకస్డ్గా బడ్జెట్ను మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి డీబీటీ అని ఒక కొత్త రెవల్యూషన్ తీసుకొచ్చి చేయాల్సిన దాన్ని ఫోకస్డ్గా చేస్తా ఉన్నాం ఓకే